ఇక తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నేతలైతే రైతుల దగ్గరికి ఇప్పుడు పోతుర్రు. వీళ్లకు 10 సంవత్సరాలల్లో రైతులు ఎవరు గుర్తుకు రాలేరు. ఇక మొన్న జూబ్లీహిల్స్ ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయిన తర్వాత ఇక అటు ktr ఓ దిక్కు, harish rao ఓ దిక్కు, ఇక బీఆర్ఎస్ పార్టీ నేతలు అందరూ కలిసి రైతుల దగ్గరికి అయితే పోతుర్రు. నిన్న harish rao అయితే అంటుండ, ఒకసారి చూద్దాం. రైతుల బాధలు పట్టవా, రైతుల బాధలు పట్టవా అని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని harish rao నిలదీస్తుండు. మరి 10 ఏళ్లలో మీరు ఎంతమంది రైతుల బాధలు పట్టించుకుర్రు harish rao గారు? కొనుగోలు కేంద్రాలలో సరైన వసతులు లేవు, కొనుగోలు కేంద్రాలలో సరైన వసతులు లేవాట. వీళ్ళు ఉన్నప్పుడు ఎన్ని వసతులు పెట్టిరు మరి? మద్దతు ధర విషయంలో మోసం, బోనస్ ఇస్తానని ఇవ్వలేదు. harish rao గారు బోనస్ ఇస్తానని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం కొంతమందికి ఆల్రెడీ ఇస్తూనే ఉన్నది, వెనుక ముందు ఇస్తూనే ఉంటుంది, ఇయ్యదు అని కాదు. ఆల్రెడీ వడ్లను కూడా కొనుగోలు చేస్తున్నారు కదా. పత్తి విషయంలో ప్రతిపక్షం కదిలాకే ప్రభుత్వంలో చలనం. వీళ్ళు ప్రతిపక్ష నేతలు కదిలిన తర్వాతనే, వీళ్ళు రైతుల దగ్గరకు పోయినాకనే కాంగ్రెస్ ప్రభుత్వంలో చలనం వచ్చిందట. మరి మొన్నటిదాకా ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కాదా మరి? harish rao గారు చెప్పురు మరి. మీరు నిన్న పోయిర్రు, మరి మొన్నటిదాకా ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కొనలేదా మరి? మరి పక్క ప్రభుత్వం వచ్చి కొన్నదా? ఏం మాట్లాడుతున్నారు harish rao గారు? కే సముద్రం ఎనుముల మార్కెట్లు పరిశీలించిన harish rao. మొత్తం మీదనైతే ఇక harish rao అంటుండే ఏంటంటే, ప్రతిపక్ష నాయకులం మేము కదిలిన తర్వాతనే కాంగ్రెస్ ప్రభుత్వంలో చలనం వచ్చి ఇక ఇప్పుడు కొనుగోలు చేస్తామని అంటుర్రు అని చెప్పి harish rao అంటుండు. పత్తి రైతుల గురించి ప్రతిపక్షం కదిలినాకనే ప్రభుత్వానికి చలనం వచ్చిందని మాజీ మంత్రి తన్నీరు harish rao ఆరోపించారు. మంగళవారం కే సముద్రం వ్యవసాయ మార్కెట్లో పత్తి, మొక్కజొన్న, వరి రైతులతో మాట్లాడారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఇక రైతుల గురించి మాట్లాడారు harish rao. ఏంటంటే గింతే, ఇక ఏం లేదు ఆడ సింపుల్. ప్రతిపక్ష నాయకులు కదిలిన తర్వాతనే కాంగ్రెస్ ప్రభుత్వంలో చలనం వచ్చింది. వీళ్ళు కదిలినప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో చలనం రాలేదట, కాంగ్రెస్ ప్రభుత్వం వడ్లు కొంటలేదట, ఇక రైతులను కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకుంటలేదట, మొత్తం మోసం చేస్తుందట అని చెప్పి వీళ్ళైతే అంటుర్రు. మరి ఇక harish rao గారు కేవలం మీరు ఓటమి, మీ పార్టీ ఓటమి భయములతోని ఇక మనం ఇట్లయితే నడవదు, ఇట్లా పోతే మనం కష్టమవుతామని చెప్పి ఇక మీరు ప్రజల వద్దకు మీరు ఇక బాట పట్టిర్రు. లేకపోతే మీరు పడదురు harish rao గారు. 10 ఏళ్ళలో మీరు ఎంతమంది దగ్గరకు పోయారు చెప్పురు మరి. ఇక ఇట్లా బీఆర్ఎస్ పార్టీ కాదు, బీఆర్ఎస్ పార్టీ నాయకుల కథలు గిట్లుంటాయి. మరి ఇక కాంగ్రెస్ పార్టీ నాయకులారా మీరు కూడా ఆలోచించురు. మరి మీ ప్రభుత్వం వాళ్ళు ప్రతిపక్ష నాయకులు కొన్న తర్వాత కదిలిన తర్వాతనే మీ ప్రభుత్వంలో చలనం వచ్చిందట. మరి చూడురు మరి ఏందో మరి ఇక.